అమాయక రైతు బ్యాంకుకు వెళితే పంట రుణం ఇవ్వడానికి నానా తిప్పలు పెడతారు. కానీ కార్పొరేట్ కంపెనీ రైతులకు తెలియకుండా కోట్ల రూపాయలు రుణం పొంది ప్రస్తుతం జరుగుతున్న ప్రభుత్వ రుణమాఫీ పథకంలో రైతులకు బదులుగా షుగర్ కంపెనీ లబ్ధి పొందుతున్న వైనం సంగారెడ్డి జిల్లాలో రైతుల పాలిట శాపంగా మారింది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ డివిజన్ పరిధిలో సుమారు 1026 మంది రైతులు చెరుకు సాగు చేస్తుండటంతో కామారెడ్డి జిల్లా సరిహద్దులో మాగి గ్రామ శివారులో ఉన్న గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ రైతుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఏకంగా 9 కోట్ల రూపాయలు కార్పొరేట్ రుణాన్ని పొందారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసిన లిస్టు విడుదల చేయడంతో తాము తీసుకోని రుణాలు మాఫీ కావడంతో రైతులు అవాక్కయ్యారు. నారాయణఖేడ్ డివిజన్ పరిధిలోని మనూరు, నాగలిగిద్ద, కల్హేర్, కంగ్టి మండలాల పరిధిలోని రైతులు చెరుకు సాగు చేస్తూ జిల్లా సరిహద్దులో ఉన్న గాయత్రి షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు పంటను విక్రయించేందుకు అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ మేరకు విత్తనం మరియు ఫర్టిలైజర్ ఇస్తామని నమ్మబలికిన ఫ్యాక్టరీ యాజమాన్యం సుమారు 1026 మంది రైతుల నుండి అగ్రిమెంట్లు చేయించుకొని 9 కోట్ల వరకు కార్పొరేట్ రుణాన్ని పొందారు. ప్రస్తుతం కేవైసీ పూర్తి కావడంతో రుణమాఫీ ప్రకటన లిస్టులో రైతుల పేర్లు రావడంతో ఈ కంపెనీ బండారం బయటపడింది. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి తమకు 2 లక్షల రుణమాఫీ సక్రమంగా జరిగేలా కంపెనీపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆందోళన చెందుతున్నారు.
నేను కొన్ని లేబర్ అగ్రిమెంట్ లేబర్ లేదు మేడం,
రెండింటిని కలపకండి, రెండింటిని కలప ప్లీజ్, జస్ట్ వెయిట్. నేను కాదండి, మీరు రెండింటిని కలపకండి.
ఇవన్నీ ఉన్నాయి మేడం.
ఇప్పుడు మనం లోన్ ఇష్యూ ఉన్నప్పుడు దీన్ని ఫస్ట్ క్లియర్ చేసుకోండి. Inputs is different call. Justifying this కాదండి.
అతను చెప్పేది ఏంటంటే, నేను ఒక్క నిమిషం, అతను చెప్పేది అంటే అవన్నీ ఇస్తున్నాం, దానికోసం లోన్ తీసుకుంటున్నామని రైతుకి చెప్పినాము అని అంటున్నాడు అతను.
అవును చెప్పినాము, వాళ్ళతో సంతకం తీసుకున్నాం, అది వాళ్ళకు కూడా తెలుసు మేడం.
అలా రైతుకి మీకు ఇట్లా రుణం తీసుకుంటున్నాము చెప్పండి అది.
మేము అట్లా అవును మేడం, మేము సంతకాలు మీతో సంతకాలు తీసుకున్నాం.
మీరు చెప్పండి.
ఇప్పుడు కాదు దశరథ్ గారు, ఇప్పుడు కాదు, గత 8 ఏళ్ళ నుంచి తీసుకుంటున్నాం. మీకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదు, ఎప్పుడు కూడా ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు కూడా సెప్టెంబర్లో పే చేసేది ఉంది, అది ఇంకా టైం రాలేదు కాబట్టి.
ఒకవేళ మీరు పే చేయకపోతే ఆ డబ్బులు ఎవరికి వస్తాయి? ఎవరు కట్టాల్సింది? నోటీసులు వచ్చినాయి. ఒకవేళ డబ్బు మీరు పే చేయకపోతే రైతు కట్టాల్సిందే కదా.
మేడం ఒక్కటి మేడం, ఇప్పుడు 95,000 నాది లోన్ లేపింది ఉన్నది ఇండియా బ్యాంక్లో. ఇక ఈడ ఇప్పుడు అప్పు ఉంది అనుకున్నాను. ఎవరు చెప్పలేదు సార్, పిల్లలు చెప్తే మాకు తెలిసింది. ఇట్లా మా లోన్ ఉన్నదని చెప్తే మేము కడుతున్నాం. అవి మా పిల్లలకు రాలేదు మేడం. మెసేజ్ వచ్చింది ఫోన్ మా పేరు కరెక్ట్ అప్పు ఉన్నది అని.
అత్మేల్ గ్రామం. అయితే మా పేరు మీద ఎంతమంది మీద లోన్ లేపిన అనేది డాటా మొత్తం సార్ వాళ్ళ దగ్గర ఉన్నది. అయితే ఆ డాటా మన ఏడీ గారికి ఇవ్వాలి. ఇచ్చి బ్యాంకర్లతో కూడా మీరు సమావేశం జరపాలి సార్. ఎందుకంటే మీరు ఇప్పుడు పెండింగ్ పెడుతున్నారు, ఇప్పుడు లేచిపోతున్నారు, ఏమున్నది అనేది తెలియక క్వశ్చన్, క్లారిటీ అవుతుందా లేదా అనేది మీకే తెలియక క్వశ్చన్ సార్. మాకెట్లా చెప్తారు ఇప్పుడు అవుతుందో లేదో మేము చర్చిస్తామని 15 రోజులు అయిపోయాయి సార్. ఇది 15 రోజుల నుంచి ఇంకా చర్చలోనే ఉన్నారు సార్. ఇక ఇప్పుడు ఫస్ట్ విడత అయిపోతున్న లక్ష కిందికి మాఫీ, అందులో కొంతమంది రైతులకు న్యాయం జరగలేదు. ఇప్పుడు రెండో విడత వస్తున్నది ఫస్ట్ నుంచి 1,50,000 వస్తున్నది. మర్ర మీరు 15 రోజులు 10 రోజులు టైం అడుగుతున్నారు. ఆ 1.5 లక్షల లోపు కూడా రైతులకు నష్టం జరిగిపోతుంది. మర్ర ఇంకా 10 రోజులు పెంచేసారు అనుకో 2 లక్షలు వస్తుంది, అది కూడా దాటిపోతుంది. మొత్తం మీద తెలంగాణ లోపల రుణమాఫీ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మేము ఏం చేయాలి సార్? మా బాధ్యత ఎవరు?
గవర్నమెంట్ రీబడ్జెట్ పెడుతుందని ఎవరు గ్యారంటీ కదా. మా పేర్ల మీద లోన్ లేపి ఫ్యాక్టరీ యాజమాన్యం లోన్ లేపినట్టు ఎవరికి తెలియదు అసలు. తెలిసిన తర్వాత వీళ్ళని అడిగితే వీళ్ళు ఏం చెప్పారంటే మాకు వచ్చి మేము హెడ్ ఆఫీస్తో మాట్లాడతాం, బ్యాంకులతో మాట్లాడతాం, ఇవన్నీ చెప్పి ఆల్రెడీ ఇప్పటికీ 2-3 సార్లు చెప్పి ఆ తర్వాత ఇప్పటికీ 15 రోజులు కలుస్తున్నాయి, ఇప్పటికీ క్లారిటీ అనేది లేదు. దానివల్ల మాకు ఏంటంటే ఇమీడియట్లీ మాకు మాఫీ వచ్చింది. నాకు 50 లోన్, నాకు ఈ పాటికి నా పైసా నా చేతిలో ఉంటుంది. వీళ్ళ కారణం వల్ల ఇప్పటివరకు నాకు ఒక్క రూపాయి రాలేదు. దానికోసం నేను డిమాండ్ చేసేటంటే ఇమీడియట్లీ మాకు వచ్చిన రుణమాఫీ ఈ పాటికి మా పర్సనల్ అకౌంట్ చేయాలి లేదా చెక్ చేయాలి. దాని గురించి మాట్లాడతాం, ఇంకా హెడ్ ఆఫీస్ మాట్లాడతాం, సీఎం తోటి మాట్లాడతాం, మేము అధికారులతో మాట్లాడతాం. ఇవి సాకు చెప్తాం. ఇంకోటి చెక్ పైసలు కూడా టైంకి ఎప్పుడు కూడా అంతే. ఇప్పుడు 260 రూపీస్ పట్టుకొని కొంత అకౌంట్లో చేస్తారు, కొన్ని అకౌంట్లో చేయరు. ఎన్ని రోజులైనా ఫోన్ చేస్తే ఫోన్ సరిగ్గా మాట్లాడు. వీళ్ళ తప్పు అనేది ఇట్లా చాలా ఒక సంవత్సరం అయితే 5%, 10%, 2% ఇట్లా ఇచ్చారు. చెక్ పైసలు లక్షకు 10,000, 5,000 ఇట్లా తప్పులన్నీ ఇచ్చారు. రైతులకు నిండా మూస్తున్నారు ఫ్యాక్టరీ. వీళ్ళు ఇచ్చేది లోన్ మా పైసలు తీసుకొని మాకు ఇస్తారు వీళ్ళు. ఇంకెందుకు ఇంకా మాకేమిస్తారు? ఇంట్రెస్ట్ పెడతారు సార్. దానికి బస్తాలు ఇస్తారు కదా, సీడ్ బిల్లు ఇస్తారు, మళ్ళీ లేబర్ ఇస్తారు, దానికోసం అన్నిటికీ ఇంట్రెస్ట్ పెడతారు. వీళ్ళు ఇంకేం నాకు ఇచ్చేది? మాకు ఫ్రీగా ఇస్తారు. ఏం మాట్లాడుతారు వీళ్ళు? ఇప్పుడు జరగకూడదు సార్. దానికి ఈ రుణమాఫీ గురించి ఒక ప్రెస్ మీట్ ఒకటి ఉంది, ఇప్పుడు చెప్పేది ఒకటి ఉంది.
గవర్నమెంట్ కూడా
ఇప్పుడు గవర్నమెంట్ గారి మేడం వస్తే ఆమె డీటెయిల్స్ ఇప్పుడు ఇస్తామని చెప్తుంది. మళ్ళీ సార్ ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ రీపేమెంట్ అయిపోయిందని చెప్తున్నారు. రీపేమెంట్ అయిన డీటెయిల్స్ పెట్టున్నారు.
ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ. అయితే ఇప్పుడు రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రైతు రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ జరిగింది. అయితే ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి రైతులు ఏం చేస్తున్నామంటే మాగికేన్ ఆఫీస్లో అప్పుగా రుణం తీసుకుంటున్నాం, ఇస్తున్నారు. ఇచ్చి తీసుకున్నట్లు ఇప్పుడు ఈ రుణమాఫీ వచ్చి ఇన్ని రోజులేమో కేవైసీ దానికి లింక్ లేకుండే, ఈసారి లింక్ అయ్యి ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఏమైందంటే మాకు రుణాలు ఇక్కడ చూపిస్తున్నాయి, మళ్ళీ మాకి యాజమాన్యం దగ్గర అక్కడ ఉన్నాయి, రెండు దగ్గర రుణాలు ఉన్నాయి. అయితే 2 లక్షల రుణమాఫీలో ఇప్పుడు లక్ష రుణమాఫీ ఎందుకు కాలేదని చూసుకున్నట్టు వాళ్ళకి ఏమున్నదంటే ఆడ మాగి కేన్ ఆఫీసులో లేపింది ఉన్నది రుణము. అయితే ఆ రుణమాఫీ కింద వర్తించిన డబ్బులు అవి కూడా రైతుకే చెందాలి. మేము ఆలోచిస్తాము, మేము చెప్తాము అని రోజుకొక మాట చెప్తున్నారు యాజమాన్యం. దాని బాధ్యులు ఎప్పుడు ఇస్తారు డబ్బులు? తొందరగా చెల్లించాలి, రైతులకు నష్టం జరగవద్దు. 2600 మంది రైతులు ఉన్నారు, ప్రతి రైతుకు లాభం కావాలి. మాది ఇదే కోరిక. గవర్నమెంట్ గారిని దీని మీద దృష్టి పెట్టాలి. మరియు ఫ్యాక్టరీవి ఏం దాని అవకతవకలు జరిగినా పెద్ద ఎత్తున ఆందోళన చేసి క్రిమినల్ కేసు కూడా జరుపుతాం. ఇంతే మరి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.